విశాఖలో వైసీపీకి షాక్ మీద షాకులు తగులుతున్నాయి. YCP జీవీఎంసీ కార్పొరేటర్లు కూటమిలో చేరుతున్నారు. దీంతో జీవీఎంసీలో ఎన్డీఏ కూటమి బలం పేరుకుపోతుంది. చల్లా సునీత, గేదెల లావణ్య, కెల్లా సునీత, భూపతి రాజు, సుజాత, ముర్రవాణితో పాటు నలుగురు కార్పొరేటర్లు కూటమిలో చేరనున్నారు. దీంతో జీవీఎంసీలో కూటమి బలం డెబ్బై ఐదుకు చేరనుంది. త్వరలోనే విశాఖ మేయర్ పీఠంపై అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
Yeah thank you Sindhu. విశాఖలో వైసీపీకి అయితే గట్టి షాక్ తగిలిందని చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే విశాఖ జీవీఎంసీకి సంబంధించినటువంటి కొంతమంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి పూర్తిగా ఏదైతే TDP కూటమిగా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వైసీపీకి షాకుల మీద షాకులు తగిలే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ఏదైతే అవిశ్వాస తీర్మానం ఉందో దీనికి సంబంధించి ఈ నెల పంతొమ్మిది కూడా ప్రవేశపెట్టేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే గడిచిన ఎన్నికల నుంచి కూడా ఒక్కొక్కరుగా వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి ఇటు కూటమి పార్టీలోకి వలసలు వెల్లువెత్తాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో గతంలో చూసుకుంటే ఏదైతే సీతమ్మరావు సుధాకర్ నుంచి ప్రారంభమైనటువంటి వలసలు నేటికి కూడా కంటిన్యూ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో YCP అధిష్టానం ఏదైతే వైసీపీకి సంబంధించినటువంటి అధినేతకైతే ఆ దీనిపైన అయితే పూర్తిగా ఇబ్బంది తలెత్తేటటువంటి సమస్య అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే విశాఖ మేయర్ పీఠం పైన ముఖ్యంగా అవిశ్వాస తీర్మానం పెట్టేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో గడిచిన నాలుగు నెలల కాలంలో కూడా విశాఖకి సంబంధించినటువంటి జీవీఎంసీ కార్పొరేటర్లు ఒక్కొక్కరుగా కూడా పార్టీ మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ ఉందో దాంట్లో ఉన్నటువంటి ప్రస్తుతం విధి విధానాలు నచ్చకపోవటం వల్ల కార్పొరేటర్లు ఒక్కొక్కరుగా జంప్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు కొంతమంది కార్పొరేటర్లు కూడా వైఎస్ఆర్ Congress పార్టీని వీడి ఇటు కూటమి పార్టీలోకి వీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి చల్లా సునీత గాని, గేదెల లావణ్య గాని, చెల్లా సునీత గాని, భూపతిరాజు సుజాతో పాటు ఆ మొర్రు వాణి వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ Congress పార్టీని వీడిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు వైఎస్ఆర్ Congress పార్టీకి పూర్తిగా విశాఖలో గట్టి షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. మరికొద్ది మరికొద్ది రేతల్లో కొంతమంది కీలక నేతలు కూడా వైఎస్ఆర్ Congress పార్టీ కూటమి పార్టీలో చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఆ Janasena ఏదైతే ఆ వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా ప్రస్తుతం పార్టీ మారుతున్నటువంటి కార్పొరేటర్లందరికీ అందరికీ వెళ్ళి బుజ్జగించే ప్రయత్నం అయితే చేస్తున్నారని తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ జీవీఎంసీలో మొత్తానికి చూసుకుంటే ఇప్పటికే డెబ్బై ఐదు చేరినటువంటి కూటమి పక్షం త్వరలోనే అవిశ్వాస తీర్మానం పెట్టి వైఎస్ఆర్ Congress పార్టీ చెందినటువంటి మేయర్ ని గద్దెదించే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right right thank you Chandrasekhar.